హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ రేపు instagramలో యాడ్లు చూసి చాలామంది వాటి వెనకమాల పరుగులు పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎందుకంటే అక్కడ ఇచ్చే ఆఫర్లు నిజమేనేమో అని తెలియక చాలామంది వెళ్ళేవాళ్ళు ఉన్నారు. అలాగే మేము కూడా కమ్మ సంఘంలో ఎగ్జిబిషన్, బిగ్గెస్ట్ సేల్ ఎగ్జిబిషన్ జరుగుతుందంటే మేము కూడా వెళ్ళాము. అయితే అక్కడ వీళ్ళు చెప్పినట్లు ఏమీ లేదండి. ప్లీజ్ ఇలాంటి ఫ్రాడ్ ఇన్ఫర్మేషన్స్ ఇవ్వద్దు. ఎందుకంటే చాలా దూరం నుండి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. ఎంతో ఆశతో షోరూమ్స్లో కొనలేక ఇలా ఎగ్జిబిషన్స్లో తీసుకోవచ్చు, తక్కువ ధరకే, పండుగ సీజన్ వచ్చింది కదా అని చాలామంది వెళ్ళేవాళ్ళు ఉంటారండి. కానీ అదంతా ఫ్రాడ్ అండి. అసలు అక్కడ 90% డిస్కౌంట్ ఇస్తున్నారన్నారు. ఒక్క దాని మీద కూడా 90% అనేది లేదు. వాళ్ళు పెట్టిన రేటే ఫిక్స్డ్ రేటు. ఆ రేటు కూడా బయట దాంతో కంపేర్ చేస్తే ఎక్కువగానే ఉంది. ఇలాంటి యాడ్లు ఇచ్చి మీకు ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయో కానీ చాలామంది ప్రజలు సఫర్ అవుతున్నారు. అక్కడికి వచ్చిన చాలామంది మేము ఇన్స్టాలో చూసి వచ్చాము, ఇన్స్టాలో చూసి వచ్చాము, ఇంత ఎక్కువ ధరలకి ఉంటే తక్కువ ధరలు అని చెప్పి ఎందుకు మనల్ని ఇలా చేస్తున్నారు అని చాలామంది అన్నారండి. ప్లీజ్ ఇన్స్టాలో ఏదైనా మెసేజ్ ప్రజలకు యూజ్ అయ్యేటట్లు ఉండేది చూసి పెట్టండి. ఎందుకంటే ఇలాంటి సేల్స్ అంటే ఎవరికైనా ఆశ ఉంటుంది, తక్కువ రేట్లకి తీసుకోవచ్చు అన్న ఆశతో చాలామంది వచ్చి అక్కడ డిసప్పాయింట్ అయ్యి ఒక్క వస్తువు కూడా తీసుకోకుండా వెళ్ళిన వాళ్ళు ఉన్నారండి. ప్లీజ్ అలా చెయ్యొద్దు. గర్ల్స్ టాప్స్ మీద 90%, 70% అని చెప్పారు. 90% వేరే వాటి మీద అన్నారు, గర్ల్స్ టాప్స్ మీద 70% అన్నారు. 70% టాప్స్ ఎలా ఉన్నాయంటే ఒక్కొక్క దాని మీద 6,000, 7,000 ఉందండి. టాపు అంత రేంజ్ ఉంటుందా చెప్పండి? అసలు క్వాలిటీ కూడా అంత బాగానే లేదు. దానికన్నా రోడ్డు పక్కన అమ్మే టాప్సే చాలా క్వాలిటీగా ఉంటాయి. క్వాలిటీ లేకుండా 7,000 అంటే దాన్ని 70% అంటే అసలు మీరే ఇమాజిన్ చేసుకోండి. బెడ్షీట్స్ కూడా ఒక్కొక్కటి 700 అని ఉందండి. ఇంకా వీళ్ళు ఇచ్చిన డిస్కౌంట్ ఏముంది, వీళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు? వాళ్ళు పెడితే పెట్టారు, వీళ్ళు ఇన్స్టాలో పెట్టి ప్రజల్ని పరుగులు పెట్టడం తప్ప ప్లీజ్ ఇన్స్టాలో చూసి ప్రతి ఒక్క చోటకి వెళ్ళొద్దండి. మాకంటే కొంచెం దగ్గర కాబట్టి మేము వెళ్ళాము. ఈ ఇన్ఫర్మేషన్ వలన ఎక్కువ మంది ఇలా వెళ్లకుండా ఉంటారు అని చెప్పి ఇన్స్టాలో అన్నీ ఫాలో అయ్యి అంతంత దూరం అయితే మాత్రం వెళ్ళొద్దు, దగ్గరగా అయితే చూసి వచ్చేయండి. అది కూడా రీజనబుల్ రేట్లు అయితేనే, మీకు అఫర్డబుల్ అయితేనే తీసుకోండి. ప్లీజ్ దయచేసి ఈ వీడియో చూసి మీలో చాలామంది అర్థం చేసుకుంటారనుకుంటాను. తీరా అక్కడ దాకా వెళ్ళాం కదా ఏదో ఒకటి కొందామని కాంప్రమైజ్ మాత్రం అయ్యి కొనవద్దు. అవి చాలా రేట్లు ఎక్కువగా ఉన్నాయండి. Thank you for watching.